సొంత పిచ్లపై భారత బ్యాటింగ్ ఇంత చెత్తనా? సౌత్ ఆఫ్రికాతో రెండో టెస్టులో టీమిండియా బ్యాటర్ల ఆట తీరు చూసిన తర్వాత ఎవరైనా సరే ఈ మాటే అనుకుంటారు. ప్రత్యర్థి జట్టు 489 పరుగులు స్కోర్ చేసిన పిచ్పై, వాళ్ళ టెయిలెండర్లు సెంచరీ, హాఫ్ సెంచరీ చేసిన పిచ్పై, బ్యాటింగ్కు అనుకూలంగా ఉన్న పిచ్పై మన జట్టు కనీసం వాళ్ళ స్కోర్లో సగం కూడా కొట్టలేకపోయింది. కేవలం 201 పరుగులకే కుప్పకూలింది. ఫలితంగా సిరీస్ ఓటమిని ఖాయం చేసుకుంది. అలాగే ఈ మ్యాచ్లో కూడా ఓడిపోయే పరిస్థితి తెచ్చుకుంది. సొంత పిచ్లపై టెస్టుల్లో ఎలా ఆడాలో కూడా తెలియదా అన్న కామెంట్లు వినిపించినా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే భారత బ్యాటింగ్ లైనప్ అలాగే కుప్పకూలింది. 27 పరుగుల తేడాతో 6 వికెట్లు చేజార్చుకొని ఫాలో ఆన్లో పడింది. సౌత్ ఆఫ్రికా కెప్టెన్ బవుమా మాత్రం తన బౌలర్లను రెస్ట్ ఇచ్చే ఉద్దేశంతో భారత్కు ఫాలో ఆన్ ఇవ్వకుండా బ్యాటింగ్ కొనసాగించాడు. నిజానికి మూడో రోజు ఆటలో భారత ఓపెనర్ల ఆరంభాన్ని చూసిన తర్వాత సౌత్ ఆఫ్రికా స్కోరుకు ధీటుగా స్పందిస్తుందని అంతా అనుకున్నారు. జైస్వాల్ హాఫ్ సెంచరీ చేయడం, రాహుల్తో కలిసి తొలి వికెట్కు 65 పరుగులు జోడించడంతో బాగానే ఆడుతున్నారని ఫ్యాన్స్ హ్యాపీగా ఫీల్ అయ్యారు. తీరా నిమిషాల వ్యవధిలో సీన్ మొత్తం రివర్స్ అయింది. కేవలం 27 పరుగుల వ్యవధిలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 6 వికెట్లు కోల్పోయింది. బాధ్యతగా ఆడాల్సిన బ్యాటర్లంతా ఇలా వచ్చి అలా వెళ్లారు. సాయి సుదర్శన్, జురేల్, పంత్, జడేజా, నితీష్ కుమార్ రెడ్డి ఫ్లాప్ అయ్యారు. పంత్ అవుట్ అయిన విధానంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. స్టూపిడ్ షాట్కు అవుట్ అయినట్టు స్పష్టంగా కనిపిస్తోంది. టెస్టుల్లో కాసేపు ఓపిక ప్రదర్శించకుంటే బ్యాటర్ల క్రీజులో నిలదొక్కుకోలేరు. మరోసారి అక్కడ అవసరం లేకున్నా భారీ షాట్కు ట్రై చేశారు. భారత ఇన్నింగ్స్లో టెయిలెండర్లు బెటర్ అనిపించారు. వాషింగ్టన్ సుందర్, కుల్దీప్ యాదవ్ పార్ట్నర్షిప్ అత్యధికంగా నిలిచింది. ఫాలో ఆన్ తప్పించుకునేందుకు వీరిద్దరూ చాలా గట్టిగానే ప్రయత్నించారు. వాషింగ్టన్ సుందర్ 48, కుల్దీప్ 19 పరుగులు చేశారు. ముఖ్యంగా కుల్దీప్ ఎంతో పట్టుదలగా 134 బంతులు ఎదుర్కొని టెస్టుల్లో ఎలా ఆడాలో ప్రధాన బ్యాటర్లకు చెప్పకనే చెప్పాడు. మొత్తం మీద బ్యాటర్ల వైఫల్యంతో భారత్ 201 పరుగులకి కుప్పకూలింది. అంటే సఫారీల స్కోరులో కనీసం సగం కూడా చేయలేకపోయింది. సొంత గడ్డపై ఇంతకంటే అవమానం మరొకటి ఉండదనే చెప్పాలి. సఫారీ పేసర్ మార్కో జెన్సన్ 6 వికెట్లతో భారత్ను దెబ్బకొట్టాడు. హర్మర్ 3, కేశవ్ మహారాజ్ 1 వికెట్ తీశారు. దీంతో సౌత్ ఆఫ్రికాకు 288 పరుగుల భారీ ఆధిక్యం దక్కింది. ఫాలో ఆన్ ఆడించే అవకాశం ఉన్నప్పటికీ సఫారీ కెప్టెన్ బౌమా తెలివిగా ఆలోచించారు. తన బౌలర్లకు రెస్ట్ ఇచ్చే ఉద్దేశంతో తామే రెండో ఇన్నింగ్స్ ప్రారంభించాడు. దీంతో మూడో రోజు ఆట ముగిసే సమయానికి సౌత్ ఆఫ్రికా వికెట్ నష్టపోకుండా 26 రన్స్ చేసింది. ప్రస్తుతం దక్షిణాఫ్రికా 314 పరుగుల ఆధిక్యంలో కొనసాగుతోంది.